అంటే ఫోన్‌లో ఆ పాత ఫోన్ పోయింది మేడం.
పోయిందమ్మా, వెరీ గుడ్.
అది రిపేర్‌కి ఇచ్చాను మేడం. రేపు ఇస్తానని చెప్పారు. దాంట్లో
అవి దొరకవచ్చు, దొరకపోవచ్చు.
ఆ తర్వాత ఇంకా వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే మా అమ్మాళ్ళు మాట్లాడారు మేడం. ఏంటి ఇప్పుడు పెళ్లి సంబంధాలు అది ఇది అంటున్నారంటే, నన్ను ఏం చేయమంటే
టూ మంత్స్ బ్యాక్ మీ అమ్మ ఇన్వాల్వ్ అయ్యి ఆడితో మాట్లాడింది.
మాట్లాడితే వచ్చాడు మేడం మా ఇంటికి. వచ్చి మా మా అమ్మాళ్ళని అడిగాను అని రికార్డులు వినిపి
ఫొటోస్ ఏమన్నా ఉన్నాయా తల్లి మీ ఇద్దరివి?
ఆ!
ఒకసారి ఇవ్వమ్మా. వీడియోస్ ఉన్నాయా ఏమన్నా మీరిద్దరు షికార్లకు వెళ్ళినవి కానీ?
ఆహా! లేదు మేడం.
అంత టెక్నాలజీ ఫోన్లు వాడుతున్నారు, వాడి ఇన్ఫర్మేషన్ లేదు మీ దగ్గర. ఫోర్ ఇయర్స్ సరదాకు కూడా వాడు ఆధార్ కార్డు తీసుకోలే.
నేను వచ్చిన కాడి నుంచి చెప్తూనే ఉన్నాను మేడం, ఆడు మనకు కరెక్ట్ కాదు నేను నేను కనీసం పెద్దలు తీసుకొచ్చి మీ ఊరు వచ్చి మాట్లాడతానన్నా కానీ కుదరదన్నాడండి.
తేడాగా ఉన్నాడు నీకు తెలుసు కదా. నువ్వేనా ఎంత అందంగా ఉన్నావేంటి ఇందులో?
అప్పుడు మా అక్క పెళ్ళికొచ్చాడు మేడం. అప్పుడు ఫోటోస్ దిగి.
మీరిద్దరు ఎక్కడ సింగిల్గా దిగలేదా ఈ పెళ్లి తర్వాత?
దిగాం మేడం. అది గొడవ అయిన తర్వాత ఒకరోజు మాట్లాడతానని వచ్చి ఫోటోస్ కూడా డిలీట్ చేసాడు మేడం.
డిలీట్ చేస్తే బ్యాకప్ తీసుకోవాలా?
ఇందులో ఉన్నట్టునే
ఉన్నాయిలేండి ఫొటోస్, ఉన్నంత వరకు వాడితో రిలేషన్ ఉన్నట్టు తెలుస్తుంది కానీ మెసేజ్లు, వాట్సాప్ మెసేజ్లు, ఫోన్ కాల్స్ అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి మేడం. అంటే మీకు గొడవలు అయిన తర్వాత ఫోన్‌లోని నా నంబర్ బ్లాక్ చేసి వాట్సాప్‌లో చాటింగ్ అంతా డిలీట్ చేసాడు. ఇన్‌స్టాగ్రామ్‌లో చాటింగ్ మొత్తం డిలీట్ చేసేసాడు.
డిలీట్ చేసి పడేశాడు.
అవసరమైనప్పుడు మనీ కూడా అడిగితే ఇచ్చేదాన్ని మేడం అప్పుడప్పుడు.
ఓకే అమ్మా. టూ మంత్స్ బ్యాక్ ఏం జరిగింది?
అమ్మాళ్ళు ఫోన్ మాట్లాడిన తర్వాత ఇంటికొచ్చాడు మేడం. ఇంటికొస్తే మా బావాళ్ళు మాట్లాడాడు. అంటే ఆ అబ్బాయితో మాట్లాడితే ఏమన్నాడంటే, మా ఇప్పుడు నేను ఆ అమ్మాయి వెళ్ళిపోవాలి, మా మరదలు వేరే వాళ్ళు చేసుకుంటే అప్పుడు నేను చేసుకుంటాను, మా అమ్మ వాళ్ళు కూడా ఒప్పుకోవాలి అని అంటే మా బావ అన్నాడు, ఇన్ని రోజులు మరి ఎలా తిరుగు, మీ అమ్మ వాళ్ళు ఒప్పుకుంటారనే తిరిగావా, కలిసి ఎలా ఉన్నావు అది ఇది అని అడిగితే, నాకు నేనేం చేయాలో నాకు తెలుస్తలేదు ఇప్పుడు అని చెప్పి వెళ్ళిపోయాడు మేడం. అంటే టెన్షన్ పడుతున్నారు కదా అని చెప్పి మేము కూడా వీళ్ళు ఆలోచించుకుంటాడు, ఒక రోజు టైం ఇవ్వండి అని చెప్పి వెళ్ళిపోయాడు మేడం.
అప్పుడైనా ఆధార్ కార్డు తీసుకోవాలి కదా, వెళ్ళిపోయినాడు మళ్ళీ వస్తాడో లేదో అని.
మళ్ళీ నెక్స్ట్ డే నేను ఫోన్ చేస్తే అన్నాడు మేడం, మా అమ్మ వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు, నాకు ఏం చేయాలో తెలియట్లేదు, నేను చచ్చిపోతాను. ఇప్పుడే ఫోన్ మా
ఫోన్లో అదృష్టం కొద్ది రెస్పాండ్ అవుతున్నాడు మీకు.
ఫోన్ మాట్లాడాను మా అమ్మాళ్ళతో స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళ అమ్మాళ్ళకి ఫోన్ చేశాను మేడం నేను. చేస్తే వాళ్ళ అమ్మాళ్ళకి
వాళ్ళ అమ్మాయి నెంబర్ ఉందా మీ దగ్గర?
అది ఫోన్ నెంబర్ పనిచేయట్లేదు సార్.
ఇప్పుడు పని చేయట్లే, మీరు చేసినప్పుడు మాట్లాడారు.
అప్పుడు మాట్లాడితే నేను ఇలా మీ అబ్బాయిని ప్రేమిస్తున్నానండి అది ఇది అని చెప్పాను. ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత మాకేం తెలుసమ్మా అబ్బాయి అక్కడ జాబ్ అని వచ్చాడు, మాకెలా తెలుస్తుంది అని మాట్లాడారు మేడం.
ఆ టూ ఇయర్స్ ఫోర్ ఇయర్స్లో వాళ్ళు ఎప్పుడు రాలేదా? అబ్బాయి పని చేస్తున్నాడు హైదరాబాద్ చూద్దాము
వాళ్ళు ఎప్పుడు రాలేదు మేడం. ఈ అబ్బాయి వెళ్ళడం, అక్కడికి వెళ్ళడం, ఫోన్ చేయి ఫోన్ తీయకపోవడం.
అంటే మీ అమ్మాయి అన్న అడగొచ్చు కదా, మీ అమ్మా నాన్న తీసుకురా హైదరాబాద్ షికారు చేయిద్దామని. అడగలేదు నువ్వు ఎప్పుడు?
ఆహా, ఎప్పుడు అడిగినా రారు వాళ్ళు ఎక్కడికి, ఊర్లో ఆ ఊరే అలవాటు.
సరే సరదాగా నువ్వే వెళ్ళొచ్చుగా, కాకినాడ దాకా వెళ్ళి ఇద్దరు కలిసినప్పుడు వాళ్ళ పిడుగురాళ్ళు వెళ్ళి ఆ మాచర్ల ఎట్లా ఉంది, వాళ్ళ ఇల్లు ఎట్లా ఉంది, పొలాలు గట్రా ఉన్నాయా లేదా చూసుకోవాలిగా.
ఎందుకు మేడం మేము నేను నాకు తెలిసిన కాడ నుంచి నేను అడిగినప్పుడు అడ్రస్ అడిగినప్పుడు కూడా ఈ పిల్ల కూడా ఎందుకు నీకు అడ్రస్లు పని పని ఏముంది చేసుకుంటాను అన్నాడు కదా, నేను చేసుకుంటాను, నా జీవితం నేను చేసుకుంటాను, ఇదే సమాధానం చెప్పింది మేడం. ఆడిని ఎప్పుడు వెనకేసుకొచ్చింది. కానీ
ఈవిడే అడ్వకేట్ అయిపోయి వకాలత్ పట్టేసుకుంది ఆయన తరపు.
ఇప్పుడు అంతా నీ ఇష్టం వచ్చినట్టు చేసినప్పుడు ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చావు?
నేను ముగ్గురం కలిపి ఇప్పుడు చేసుకోమంటున్నామని మీ ముగ్గురు వాళ్ళ ముగ్గురు గొడవ పెట్టారు, నేను చేసుకోను అన్న. నిన్న కూడా బెదిరించాడు మేడం, నేను చచ్చిపోతాను, మీ అక్క పేరు మీ అమ్మ పేరు మీ బావ పేరు ఇచ్చి నేను చచ్చిపోతాను అని.
సరే ఈవిడ అట్లా ఏమి రాయలేదా మరి? ఏదో సూసైడ్ అటెంప్ట్కి వెళ్ళిపోయిందిగా.
ఈవిడేమి రాయకుండా చెప్ప చేయకుండా వెళ్ళిపోయింది మేడం.
ఎవరి పేరు? నీ పేరు రాస్తుండాలే పోనీ, మీ అమ్మ పేరు రాసేపోయావు, పీడ వదిలిపోయేదే, నీకు ఎప్పుడు అడ్డు తగులుతుంది. నేను సూసైడ్ చేసుకోవడానికి కారణం మా అమ్మే, నేను తిరిగే గాలి తిరుగులు ఆపేస్తుంది.
చచ్చిపోతుందని మేము పరిగెట్టి వెళ్ళాం కానీ మేడం కనీసం ఫోన్ కూడా చేసి ఏమైందని కూడా అడగలేదు ఆడు. అలాంటోడు గురించి మమ్మల్ని వదిలేసి పెళ్ళి వెళ్ళిపోతుంది.
చూసావా ఆవిడ ఎంత బాధపడుతుందో? ఆ అమ్మ ఎప్పుడు అమ్మే, ఆవిడ వాల్యూ తెలుస్తుందా? ఈరోజు నీకు కష్టం వస్తే వచ్చి పక్కన కూర్చుంది, చీ నాకు ఎట్లాంటి కూతురు నాకు అవసరం లేదని ఆవిడ వెళ్ళిపోలే. చెప్పు నాన్న, నీకు కష్టం ఏంటి చెప్పు ఫస్ట్.
అప్పుడు అంటే తర్వాత వచ్చాడు మే- ఫోన్ మాట్లాడి వాళ్ళ అమ్మాలతో మాట్లాడిన తర్వాత మధ్యలోనే ఫోన్ చేసేస్తున్నాడు మేడం. అంటే మా అమ్మాలకి ఎందుకు చేశారు అది ఇది అని. మా మా బావ మా నేను మాట్లాడిన తర్వాత మీరు ఒప్పుకోండి ఇప్పుడు మేము అంటే మేము నేను చెప్పాను మేడం, నేను ఇన్ని రోజుల నుంచి కలిసే ఉంటున్నాం ఫోర్ ఇయర్స్ నుంచి, అంటే మాకెలా తెలుస్తుందమ్మా అది ఇది అని మాట్లాడేసి పెట్టేశారు మేడం. మళ్ళీ పెట్టేసి వాళ్ళే చేశారు, కట్ చేసేసి చేసి వాళ్ళ బావతో మాట్లాడిచ్చారు మేడం. అయితే మేము నేను మాట్లాడకుండా మా మా ఊరు పెద్ద ఉన్నారు అంటే మా బావే మేడం, మా మామూలుగా అలా చెప్పాము మేము మాట్లాడతారంట అని ఇచ్చాం మేడం.
చెప్పా.
ఇస్తే వాళ్ళు అంటున్నారు నువ్వు ఆ అబ్బాయి ఆ అబ్బాయి చెప్పాలి కానీ నువ్వు చెప్పేదేంటి, ఆ అబ్బాయి చెప్పాలి.
ఆ అబ్బాయి చెప్పట్లేదు కాబట్టి నువ్వు చెప్తున్నావు.
నేను చెప్పానండి అందుకనంటే లేదు మీరు బ్లాక్మెయిల్ చేసి చెప్పిస్తున్నారు అని చెప్పారు మేడం. అప్పుడు మా బా మా బావ ఫోన్ తీసుకుని నేను ఊరు పెద్దనండి అని చెప్పి మాట్లాడారు. మరి అలా మీరు కనీసం ఊరి మీద వదిలేస్తారా, హైదరాబాద్లో అమ్మాయిని వాడుకుని వదిలేస్తే ఊరు వచ్చి వేరే పెళ్ళిళ్ళు చేస్తారా అని అడిగితే ఆ విషయాలు కోపం వచ్చేసిందంటండి. అంటే అప్పటి నుంచి మా అమ్మాయిలతో ఎందుకు అలా మాట్లాడారు అని చెప్పి ఆ ఫోన్ అయిపోయింది కట్టేసిన తర్వాత ఇంటికి వచ్చాడు మేడం గొ- గొడవకి. వచ్చి
మాట్లాడినా వాడు రెస్పాండ్ అవ్వడు, మాట్లాడకపోయినా రెస్పాండ్ అవ్వడు, మాట్లాడితే మా అమ్మ ఇట్లా అంటావా అని చెప్పి అదో వంక చూపిస్తా.
ఇప్పుడు ఆ విషయం ఒకటే పట్టుకున్నాడు మేడం, మీ అమ్మ మీ బావ గొడవ పెట్టారు,
ఇంటికి వచ్చి అమ్మాయిల్ని కొట్టడానికి వచ్చాడు మేడం. అమ్మాయిల్ని మా బావ మీదకి తిరగబడితే మా బావ నాకు ఇంకా అల్లుడు, నేను హక్కు ఉంది నాకు, నువ్వు ఎవరివి అని బయటికి వెళ్ళిపోని గెంటేశాడు మేడం. గొడవ అది అయిపోయిన తర్వాత ఇంకా
మరి అతను కొట్టడానికి వస్తే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వలేదా మీరు? అరే అరే, ఈ టీవీ షోకి ఎందుకు వచ్చారమ్మా? మీరు చేయాల్సిన పనులన్నీ చేయాలి కదా ఫస్ట్.
మేము కేసు పెడతానంటే పిల్ల దేనికి
ఇక ఏం మీ ప్రాబ్లమ్స్ అన్నీ టీవీ షోలకి క్లియర్ చేస్తాయా?
అంటే కేసు పెడితే నేను నాకు ఇష్టం లేదని చెప్పేస్తాను నేను అది ఇది అని బెదిరిస్తున్నాడు.
బెదిరింటున్నాడు మేడం.
మేడం.
ప్రతి దానికి బెదిరింటున్నాడు.
అంటే ఆడు ఇంకా చేసుకుంటాడని నీ నమ్మకమా?
మరి ఇక్కడికి వస్తే చేసుకుంటా, పోలీస్ స్టేషన్కి వెళ్తేనే బెదిరించిన టీవీకి వస్తే ఊరుకుంటాడు.
రైల్వే పోస్టులు అక్కడ పోలీసు వాళ్ళు ఆయన ఫోన్ చేశారు మేడం. ఫోన్ చేస్తే నువ్వు ఎవడెవడికో ఫోన్ నెంబర్లు ఇచ్చి ఫోన్ చేస్తున్నావు నువ్వు. ఆ మెసేజ్లు కూడా ఉన్నాయి మేడం. నిన్న కూడా మెసేజ్ అన్నీ రికార్డ్ చేసింది అన్నీ.
చెప్పు నాన్న.
అప్పుడు అంటే కొట్టడానికి వస్తే ఇంకా గొడవ అయింది, వెళ్ళిపోయాడు మేడం. అప్పటి నుంచి నా నెంబర్ బ్లాక్ చేసి పెట్టారు.
ఎప్పుడు? Two months back, one month back?
Two months back. అప్పటి నుంచి నెంబరు ఫోన్ చేసేవాడు కాదు మేడం.
Two months back.
తర్వాత ఒకసారి మాట్లాడతానని చెప్పి వస్తే నా ఫోటోలు అన్నీ డిలీట్ చేశాడు మేడం ఫోన్లో.
బా, నువ్వు ఒకదానివి.
మాట్లాడతా అన్నాడు కదా అని చెప్పి నేను వెళ్ళాను మేడం. మాట్లాడతా తీసుకున్నాడు మేడం.
ఫోన్ ఇచ్చావా తీసుకెళ్ళి?
ఫోన్ తీసుకుని ఏం చేశాడు,
నువ్వేమైనా ఇచ్చేస్తావు, నీకేం అవసరంలా.
డిలీట్ చేసాడు మేడం. అంటే వాళ్ళ అమ్మాలతో కొన్ని వాయిస్ రికార్డులు మాట్లాడాం మేడం.
అవన్నా మీ మీ అమ్మ ఫోను ఎవరి ఫోన్ కూడా షేర్ చేయాలి కదా, కొన్నా ఎవిడెన్స్ కోసం షేర్ చేసి పెట్టుకున్నావా? అవి లేవు.
కొన్ని వాయిస్ రికార్డ్స్ నేను మాట్లాడి పెట్టాను మేడం. అంటే ముందు ఫోను ఫోన్లు కూడా మార్చుకున్నాం మేడం. అంటే అబ్బాయి ఫోను నేను నేను తీసుకున్నాను, నా ఫోన్ అబ్బాయి తీసుకున్నాడు.
అతనిదేం ఫోను, నీదేం ఫోను,
ఇద్దరిది
ఎందుకు మార్చుకోవడం?
అప్పుడు స్టార్టింగ్లో మార్చుకున్నాం madam.
Love phone exchange love అనమాట, హార్ట్ ఎక్స్చేంజ్ లాగా.
చెప్పు నాన్న.
అప్పటి నుంచి నా నెంబర్ బ్లాక్ చేసేసి ఇంక తీయట్లేదు మేడం. అంటే సరిగ్గా మాట్లాడట్లేదు. మళ్ళీ నెంబరు ఫోన్ చేస్తుంటే మెసేజ్లు నాకెందుకు పెడుతున్నావు, గొడవ చేసావు కదా, ఇప్పుడు గొడవ చేస్తే ఇంట్లో ఎలా ఒప్పుకుంటారు అనుకుంటున్నావు, ఇప్పుడు ఒప్పుకోరు, మీరు మా అమ్మాయిల మీద ఎవరైనా అమ్మాయిని ఇచ్చేవాళ్ళు అలా అరుస్తారా, అది ఇది అని మా
వణికిపోవాలి.
అని మాట్లాడి మీరే చేశారు కదా మీ అమ్మ వాళ్ళని అడిగి వెళ్ళి అని అంటున్నాడు మేడం. అప్పటి నుంచి నెంబర్ బ్లాక్ చేస్తాడు. మొన్న త్రీ డేస్ మాత్రం నెంబర్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాడు మేడం. నైట్ టైం అంటే బ్లాక్ చేశాడు, తీయట్లేదు. అప్పుడప్పుడు చేసి ఎందుకు చేస్తున్నావు నువ్వు అని మొన్న పోలీస్ ఆయన ఫోన్ చేస్తే వాళ్ళకి అంటే వాళ్ళు
నువ్వు ఈ మధ్యలో ఇంకో ట్విస్ట్ చేసావట, ఏంటా ట్విస్ట్?
సూసైడ్ చేసుకో లింగంపల్లి మేడం.
ఎక్కడికమ్మా? ఎందుకమ్మా అంత దూరం?
అంటే అబ్బాయిని నమ్మాను కదా మేడం, అందుకని ఇలా చేశాడని.
ఇంట్లో వాళ్ళ మాట వినకపోతే సూసైడ్ చేసుకోవాలని జ్ఞానం వచ్చింది నీకు. మళ్ళీ వెనక్కి వెనక్కి ఎట్లా వచ్చేసావు తల్లి?
మా అమ్మ వాళ్ళు వచ్చారు మేడం.
అప్పటిదాకా ఏం చేస్తున్నావు నువ్వు?
పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళిపోయింది మేడం. నేను ఊరి నుంచి వచ్చాను, పింఛని తీసుకున్నాక వెళ్ళాను నేను.
నువ్వు ఊరు నుంచి వచ్చి లింగంపల్లిలో ఎతికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఎతికేదాకా ఏం చేసింది?
నేను వంటకి వెళ్ళిపోయింది మేడం. నేను వంటకి వెళ్ళిపోయి మా వంటకి వెళ్ళిపోయింది అనేసి అన్నది నాతో, వంటకి వెళ్ళిపోతున్నాను అంది. నేను స్నానం చేసి నేను వెళ్తాను, నువ్వు ఏడున్నరకి వెళ్ళి వంటకు ఇప్పుడు ఎందుకంటే లేదు పైగా రమ్మన్నారు అంది. సరే అనుకున్నాను మేడం. నాకు అసలు తెలియదు పెళ్ళి ఇలాగెళ్ళింది. పదకొండు అయిపోయింది. నేను రెండు ఇళ్ళల్లో వంట చేసుకున్నాను. రెండు అమ్మాయికి మెసేజ్ పెట్టిందంట,
ఏమన్నా నేను సూసైడ్ చేసుకుంటున్నానని.
ఇక మీ చెల్లి లేదు మర్చిపోండి అనేసి.
ఎలా చేసుకుందాం అనుకున్నావు నాన్న? అక్కడేమైనా కొనుక్కోమ్మా?
ట్రైన్ ఆహా! లేదు మేడం. రైల్వే స్టేషన్‌కెళ్ళాను.
రెడ్ డ్రెస్ వేసుకెళ్ళావా?
ఇదే డ్రెస్ వేసుకెళ్ళి
కాదా, ఈ డ్రెస్ వేసుకెళ్ళావా?
ఆ అమ్మాయి ఫోన్ చేసింది మేడం నాకు, సెల్లు ఎక్కడుందంటే వంటకి వెళ్ళింది అన్నాను. వంటకి వెళ్ళలేదమ్మా, ఆ పెళ్ళి వెళ్ళిపోయింది ఎక్కడికో చచ్చిపోవడానికి అంటుంది. ఒళ్ళు నేను రాలేనమ్మా, నాకు ఓపిక కూడా లేదు తిరిగి నాకే అనేసి అంటే, అమ్మ అలాగే అలాగే ఎలా వదిలేస్తామని మళ్ళీ ఆటో బుక్ చేసుకుని మేమిద్దరం వెళ్ళాం మేడం.
అక్కడ దాకా వెళ్ళి తోసిపడేయాల్సింది.
వెళ్ళేటప్పటికి అక్కడ ఆరో ప్లాట్ఫామ్ మీద కూర్చుని ఉంది. అవన్నీ ఎండలో పడి నెతి ఒంటి గంట అయింది మేము అక్కడికి వెళ్ళినప్పటికి. అవన్నీ నెతుక్కుని నెతుక్కుని వంట ఆరో ప్లాట్ఫామ్ మీద ఒక్కతే కూర్చుని ఉంది ఆ పక్క.
మీరు ఎన్నింటికి వెళ్ళారు నాన్న?
పదకొండున్నరకు బయలుదేరి మేడం ఇక్కడ నుంచి ఆటో బుక్ చేసుకుని.
రాత్రికి, మధ్యాహ్నం.
మధ్యాహ్నం మాటలే మేడం.
ఈవిడ ఆరింటికి వెళ్ళిపోయింది.
ఆరు
మీకు ఎన్నింటికి దొరికింది అక్కడ?
పన్నెండు అవుతుంది మేడం, పన్నెండు ఒంటి గంట అవుతుంది మేడం.
ఆరు గంటలు ఏం చేస్తున్నావు? ఐస్ క్రీమ్ తింటున్నావు ఏంటి ఆడ కూర్చొని? ఆలోచిస్తున్నావా ఏ ఏ ట్రైన్ వస్తుందా అని? అదేం రాసుకున్నావా పలానా ట్రైన్ కింద పడాలి? ఆడేమైనా చెప్పాడా పలానా ట్రైన్ కింద పడమ్మా అని?
ఆ అబ్బాయి కోసం అడిగి వెతుక్కుంటూ వెళ్ళాను మేడం. అబ్బాయి రూమ్ దగ్గర తెలుస్తదేమో అని.
లింగంపల్లిలో రూమ్ లో ఉంటాడు.
రెడ్ ఎర్రగడ్డలో ఉంటున్నాడు మేడం ఇప్పుడు రూము. అంటే అప్పుడప్పుడు తీసుకెళ్ళేవాడు.
ఎక్కడ?
ఆడు కరెక్ట్ ప్లేస్ ఎత్తుక్కొని ఉన్నాడు అక్కడ.
అంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి ఉంటున్నారు. అప్పుడప్పుడు నన్ను తీసుకెళ్ళేవాడు.
నిన్ను కూడా తీసుకెళ్ళాడా? Very good, నీకు సెట్ అయ్యిద్ది ఆ ప్లేస్.
అంటే నేను ఫోన్ తీయట్లేదు అని చెప్పి ఉన్నాడా లేదా అని వెళ్దాం అనుకున్నాను. కానీ రూము అంటే దొరకలేదు మేడం నాకు. తిరిగి మళ్ళీ ఇక్కడికి రైల్వే స్టేషన్కి వచ్చేసాను మేడం. వస్తే తర్వాత మా అమ్మ వాళ్ళు వచ్చారు మేడం.
బస్కి వెళ్ళావా? ఫ్రీగా ఉంది కదా అని కూర్చొని. పునః హైదరాబాద్ అంతా తిరగాల్సింది, ఆ డిప్రెషన్ పోయేది. అదన్నా యూజ్ అయ్యేది ఫ్రీ బస్సులు మీకు. సూసైడ్ ఎందుకు తల్లి? ఎవడ క్లాసు పోతే వాడు ఫ్రీ అయిపోతాడు. ఏడ్చేది ఎవరు? మీ అమ్మ. మీ సిస్టర్స్కి వాళ్ళ లైఫ్ వాళ్ళకు ఉంది. ఒళ్ళు కొవ్వెక్కి తిరిగింది నువ్వు, ఓ చీటర్ని నమ్మింది నువ్వు. వాడిని ఏం చేయాలని ఆలోచిస్తావా? నువ్వు వెళ్ళి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటావా?
నేను పోలీస్ కేసు ఇస్తానంటే కూడా బెదిరిస్తున్నాను మేడం. అంటే నేను ఇష్టం లేదని చెప్పేస్తా.
ఇప్పుడు వాడు పెళ్లి చేసుకుంటాడు కాబట్టి నువ్వు ఏమీ చేయకుండా ఉన్నావా? చేసుకుంటాడని ఇంకా నమ్ముతున్నావా?
ఇంకా నమ్ముతుంది మేడం చేసుకుంటాడని. ఆడు ఇదే చెప్తున్నాడు, ఫోన్ చేసుకుంటే
చేసుకుని వదిలేస్తే చాలా అమ్మా నీకు.
ఎవరు చేసుకుని అన్నారు, నేను చేసుకున్నాను నేను అన్నానా, చేసుకుంటాను అన్నాను కదా, ఇదే చెప్తున్నాడు మేడం. ఎప్పుడు ఫోన్ చేసినా ఇదే చెప్తున్నాడు దానికి.
కాదమ్మా, చేసుకుంటాడు, ఒక పదేళ్ళకి చేసుకుంటాడు, ఓకేనా?
నేను అదే అంటున్నాను కదా మేడం.
లేదా చేసుకుని నెక్స్ట్ రోజు వదిలేస్తాడు, ఒక వన్ వీక్ వన్ మంత్ మళ్ళీ ఒక ప్రెగ్నెన్సీ తెచ్చి, ఓకేనా? నీ పేరు నీకేంటి పేరుకు పెళ్ళి అయితే చాలా ప్రేమగా చూసుకోవడం, ఒక భర్తగా ఉండడం అవసరం లేదా?
ఒకసారి ఆ మాటలేనండి మేడం, ఆ మెసేజ్లో మాటలేనండి మేడం.
ఒకటో భర్త, రెండో భర్త, మూడో భర్త, నాలుగో భర్త అని పెట్టుకుంటారా ఏంటి?
అతను పెళ్లి చేసుకున్నా కానీ సుఖపెడతాడన్న మా అందులో ఉన్న మేడం. నిన్న మెసేజ్ పెట్టాడు.
క్లియర్ తెలుస్తుంది కదమ్మా. వాడు మిమ్మల్ని కేసు అయినివ్వడు, పెళ్ళి చేసుకోడు,
నిన్న మాట్లాడిందంతా రికార్డ్ చేసింది. నిన్న కూడా ఇదే మాటలు మాట్లాడాడు. నిన్ను పెళ్లి చేసుకున్నా కానీ నిన్ను చేసుకున్నా నిన్ను మీ వాళ్ళని సుక్కలు చూపించేస్తాను.
అంతే.
పబ్లిక్గా చెప్పేస్తున్నాడు మేడం, అన్ని రియల్గా ఆడు చెప్పేస్తున్నాడు.
క్లియర్ అది.
మేము అదే చెప్ మొత్తుకుంటున్నాను నేను, మనకు వద్దు వదిలే, మనం ఊరు వెళ్ళిపోదాం, నీకు పెళ్లి చేస్తాను అంటే లేదు నేను అతన్నే చేసుకుంటాను అంటుంది. ఆడేమో చేసుకోను అంటున్నాడు.
ఇప్పటికీ అతన్నే చేసుకుంటానంటుందా?
ఇప్పటికీ అతన్నే చేసుకుంటాను.
బెల్ట్ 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 ఒకటి పెట్టుకుంటాం ఈసారి నుంచి, నీ సా నీలాంటి ఎపిసోడ్లు వచ్చినప్పుడు. ఒళ్ళు కొవ్వెక్కుందా?
మేము ముగ్గురం అదే చెప్తున్నాం, మా రెండో అల్లుడు మా రెండో అమ్మ నేను.
అది అంత ఎవిడెన్స్తో పెట్టాడట నిన్ను పెళ్లి చేసుకుని రెండు రోజుల్లో వదిలేస్తానని, అయినా నీకు ఓకేనా?
అంటే అమ్మాళ్ళు గొడవ మీరే చేశారు కదా!
ఇప్పుడు ఆడికి ఏదో వంక దొరకలేదు మేడం.
అందుకే ఇప్పుడు ఇప్పటికీ నీకు వీళ్ళే విలన్స్ నాన్న, భలే ఆశ్చర్యం వేస్తుంది నాకు.
ఇప్పుడు ఆడు అదే చెప్తున్నాడు, అదే మీ బ్రెయిన్లో అదే ఎక్కిచ్చాడు.
వంక వంక పెట్టుకున్నాడు ఏదో ఒకటి. మీరు ఏదన్నా చేసినా వాడు ఆ వంక చూపిస్తాడు, ఏమీ చేయకపోయినా వాడు పెళ్లి చేసుకోడు. అది తెలియట్లేదా నీకు?
ఇన్ని సంవత్సరాలు పట్టించి నేను ఇన్వాల్వ్ అవ్వలేదు మేడం. ఇప్పుడు నేనే గొడవ పెట్టాను అంటున్నాడు. ఇప్పుడు ఆడు గెట్టింది లేదు, నేను చేసింది లేదు. ఇప్పుడు కూతురు జీవితం మా పోతుంటే ఏ తల్లి రిలేట్ అవుతుంది మేడం? ఒక మాటలు ఆడదా మరి? వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
నువ్వు ఈ అమ్మాయిని కదా నాలుగు పేకాల్సింది, మాట వినట్లేదని.
పీకుతుంటే ఎక్కడ మేడం నా మాట ఇంటికి చచ్చిపోతానని బెదిరిస్తున్నారు. వీళ్ళు నా భయపడిపోతున్నాను.
మళ్ళీ లింగం మళ్ళీ వెళ్తుందో ఎత్తుక్కోవాలని నీ బాధ.
ఎక్కడ నేను ఎత్తుకుని మేడం, నేను అనుక్షణం టెన్షన్ పడతాను, వెనకాతలు తిరుగుతూ ఉండాలి నేను. ఆడు పోయి బాగానే ఉన్నాడు మేడం. ఇప్పుడు నాకు వచ్చింది కదా.
చేయనంటే అంటే ఆడితే ఏంటమ్మా నీకు? చేయను అంటున్నాడు కదా పక్కన, కాపురం చేయను వదిలేస్తాను, నీ చుక్కలు చూపిస్తాను అంటే చుక్కలు చూస్తానికి చేసుకుంటావు పెళ్ళి?
మేము ఉండే అపార్ట్మెంట్కి వచ్చి పబ్లిక్గా చెప్పాడు, ఈ నెలలో పెళ్లి చేసుకుంటాను, కానీ మీ నిన్ను చేసుకుని టార్చర్ పెడతాను, మీ వాళ్ళని అందరినీ సుక్కలు చూపిస్తాను. మా అపార్ట్మెంట్లో అందరూ కూడా విన్నారు, ఏంటాడు అలా పెళ్లి చేసుకుంటూ కూడా అలా మాట్లాడుతున్నారు అని అందరూ.
నువ్వు పెళ్లి చేసుకోవడం ముఖ్యం లేకపోతే వాళ్ళకి చుక్కలు చూపించడం ముఖ్యం? ఏం ఎందుకు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు?
అంటే ఇన్ని రోజులు నమ్మాను కదా! ఇష్- నేను ఆ అబ్బాయి
నేను
నువ్వు నమ్
అన్న
ఇన్ని రోజులు ఇన్ని రోజులు మీ అమ్మ నీకు ఎప్పుడో పెళ్లి చేసింది కాబట్టి వాళ్ళకి.
నువ్వు ఈమె నమ్మితే సరిపోదు కదా మేడం, అతనికి ఉండాలి కదా. ఇప్పుడు అతని నుంచి కూడా కేర్ చేసుకుని నీ ఇతన్ని ఇష్టపడినోడు అయితే ఈ పాటకు వచ్చి నీ ఈ గొడవలన్నీ వదిలేయి, మన ఇద్దరం బయటకు పోయి బతుకుతామని అంటాడు కదా మేడం. అది అసలు ఆ నోటు అంటే రావట్లేదు.
మేము ఇక్కడ నుంచి ఒక బెల్ట్, ఒక షాక్ ట్రీట్మెంటు ఇవి పెట్టుకుంటాం. నీలాంటి వాళ్ళు వచ్చినప్పుడల్లా డిడిడిడిడి అంటే ఒక తిక్క అనిగిద్ది. పిచ్చెక్కిందా నీకేమన్నా? అంత క్లియర్గా కనిపిస్తుంది వాడు నేను చేసుకోను మొర్రు అని. మీ ఇంట్లో వాళ్ళని బ్లేమ్ చేస్తూ వాళ్ళు ఇట్లా మాట్లాడడం వల్లే నేను పెళ్లి చేసుకోను అంటే నువ్వు నమ్ముతున్నావా?
ఆడు కావాలని నెంబర్ ఇచ్చాడు మేడం, కావాలని నెంబర్ ఇచ్చి వాడు ఆన్లైన్లో వాళ్ళు
అవును, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు ఏదోటి అంటారు, మీరు వాళ్ళు మిమ్మల్ని ఏదోటి అంటారు.
వాళ్ళ బావ నెంబర్లో కాంప్లైంట్లో ఉన్నాడు మేడం. కాంప్లైంట్ కాల్లో ఉండి మేము ఏమైతే అన్నామో మమ్మల్ని రెచ్చగొట్టి వాళ్ళంతా గొడవ ఆడే క్లియర్ చేశాడు. చేసి మా మీదకి నెట్టాడు ఇప్పుడు గొడవ అంతని. అది ఈ అమ్మాయికి అర్థమవుతలేదు, మీరు గొడవ పెట్టిన వల్ల చేసుకొని అంటున్నాడు అనేసి ఈ అమ్మాయి అదే అంటున్నాడు, ఆడు అదే అంటున్నాడు.
అవునవును. ఇక్కడికి ఎందుకు వచ్చావు నాన్న నువ్వు?
అంటే వాళ్ళ అమ్మాలతో
అతన్ని ఫోన్ చేసేసి వాళ్ళ అమ్మా నాన్నకి ఫోన్ చేసేసి పిలిపించేసి నీకు తాళి కట్టించాడా?
వాళ్ళ అమ్మాళ్ళు ఎందుకు ఒప్పుకోవట్లేదు అంటే కట్నం అని అన్నాడు మేడం. కట్నం అంటే నేను అన్నాను మా అమ్మాళ్ళు పెట్టాల్సినవి పెడతారు, కట్నం అంటే అంత ఇవ్వలేరు అని నేను కూడా చెప్పాను.
ఎంత?
ఐదు లక్షలు కట్నం కావాలంట మేడం, ఎకరం పొలం కావాలంట.
బాబ్బా, ఏముంది ఆయనకి వెనకాల బ్యాక్గ్రౌండ్?
ఆయన అడ్రస్ కూడా చెప్పడు, కానీ నాకు మొత్తం ఆస్తి కావాలా?
అలా
ఇస్తే పెళ్లి చేసుకుంటాడా? మేము ఇవ్వాలా ఇప్పుడు?
ఆ, ఇప్పుడితే చేసుకుంటాడు.
అని నేను అడగట్లేదు. మా అమ్మ
మీ అమ్మ దగ్గర ఎలాగో లేవు. నువ్వు టీవీ షోకి ఎందుకు వచ్చావంటే రమ్య గారు ఒక ఎకరం పొలం, ఒక సార్ ఒక ఐదు లక్షలు ఇచ్చి పెళ్లి చేయపోతారా అనే. ఏంట్రా బాబు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
వాళ్ళ అమ్మాలతో మాట్లాడతారని.
వాళ్ళ అమ్మలతో మాట్లాడతారు. రమ్య గారితో సార్ తోటి ఫోన్ చేయించారు కాబట్టి మేము పెళ్లి చేసుకోమంటే నువ్వు మళ్ళీ ఇప్పుడు సూసైడ్ అటెంప్ట్ చేస్తే మీ అమ్మ అంటే ఎత్తుక్కుంది. మేము ఈ షో అయిపోయి నాకు మాట్లాడం కదమ్మా. ఆడదే వంక పెడతాడు నెక్స్ట్. నువ్వు టీవీ షోలకు వెళ్ళి కూర్చొని మాతో మాట్లా మాట్లాడిస్తావా? మా పరువు తీసేసావు, పరువుకి లీడర్ కదా వాళ్ళ ఫ్యామిలీ, కొడుకు ఏం చేసినా పర్వాలా, ఇంకా నీకు వాళ్ళని ఒప్పించాలనే ఉంది. నా బెస్ట్ సజెషన్ ఏంటో తెలుసా? నీ ప్రాణం కంటే ఆ పెళ్ళేం ఇంపార్టెంటే కాదు. మీ అమ్మ చక్కగా ఓ మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేస్తాను అంటుంది. హ్యాపీగా చేసుకొని సంతోషంగా ఉండడం. ఈ సంతోషం నీకు నచ్చట్ల.